హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome back to Akhila SJ News. Andhra Pradesh రాష్ట్రం అయితే రేషన్ కార్డుదారులకైతే భారీ గుడ్ న్యూస్ని అయితే తీసుకురావడం జరిగింది. అదేమిటంటే ప్రతి నెల కూడా 1000 రూపాయలు ఇస్తామని చెప్పడం జరిగింది. అది ఎక్కడ ఇస్తారు, ఎలా ఇస్తారు, దీనికి ఏమైనా అప్లై చేసుకోవాలా అనే విషయాన్ని పూర్తిగా తెలుసుకుందాం. మీ ఖాతాలో ఎంత జమ అవుతుంది, దీనివల్ల లాభమా నష్టమా అనేది కూడా తెలుసుకుందాం. దానికంటే ముందు మన Akhila SJ ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అప్పుడే ఏ గవర్నమెంట్ స్కీమ్ గురించి చెప్పినా మీ వరకు ముందుగా చేరుతుంది. అయితే ఇప్పుడు పూర్తి విషయాన్ని తెలుసుకుందాం. ration బియ్యం గురించి అయితే ఏదో ఒక న్యూస్ వస్తూనే ఉంది. అయితే ration బియ్యం నాణ్యతపై కూడా అప్పుడప్పుడు వార్తలు వస్తూ ఉంటాయి. ప్రభుత్వం ప్రజా పంపిణీ వ్యవస్థ ద్వారా కిలో బియ్యం సేకరించి భద్రపరిచి రవాణా చేసి లబ్ధిదారుకి చేరేసరికి సుమారుగా ఒక కేజీపై 50 రూపాయలు అయితే ఖర్చు చేస్తూ ఉంది. దీనిని ప్రజలందరికీ ఉచితంగా అందిస్తూ ఉంది. అయితే ఉచితంగా ఇస్తున్న ఈ బియ్యం వెనుక సామాన్య ప్రజలు చెల్లిస్తున్న పన్నులు అయితే దాగి ఉన్నాయి. ఈ సొమ్ముతోనే మన ప్రభుత్వం అయితే మనకు ఈ బియ్యాన్ని అయితే రవాణా చేసి మనకైతే 40 రూపాయలకు బియ్యాన్ని ఫ్రీగా అందించడం జరుగుతుంది. అయితే 2025 ఏప్రిల్ అక్టోబర్ మధ్యకాలంలో ఈ బియ్యాన్ని నిల్వ చేయడం వల్ల 53,000 టన్నుల ఆహార ధాన్యం వృధా అయింది. ప్రభుత్వానికి తీరని ఆర్థిక భారాన్ని మిగిల్చింది. దీన్ని అన్నింటినీ తగ్గించడానికి అలాగే నేరుగా లబ్ధిదారునికి అయితే బెనిఫిట్ చేయడానికి డైరెక్ట్ బెనిఫిట్ ట్రాన్స్ఫర్ DBT విధానాన్ని అయితే ప్రవేశపెట్టాలని మన గవర్నమెంట్ అయితే అనుకుంటుంది. ప్రభుత్వం భరిస్తున్న 40 వ్యయాన్ని పేదల ఖాతాలో నేరుగా వేయాలని అని చెప్పడం జరిగింది. దీని ద్వారా ప్రజలకు కావాల్సిన బియ్యాన్ని వారే నాణ్యమైన బియ్యాన్ని కొనుగోలు చేసుకొని వారి అంతకు వారే సొంతంగా తీసుకునే అవకాశం అయితే ఏపీ గవర్నమెంట్ అయితే ప్రవేశపెట్టడం జరిగింది. ఈ ఆహార భద్రత కార్యక్రమం పేరుగాంచినది PDFF వ్యవస్థలో విప్లవాత్మకమైన మార్పులు అయితే తీసుకురావడం జరిగింది. ఇది దేశంలోని చాలామంది పేదలకు, మధ్యతరగతి కుటుంబాలకు ఆకలి తీర్చింది. సుమారుగా ఈ పథకం ద్వారా 80 కోట్లకు పైగా ప్రజలకైతే ఆకలి తీర్చడం జరిగింది. ఈ బియ్యాన్ని పంపిణీ చేయడానికి, రవాణా చేయడానికి, అలాగే వీటిని అన్నింటినీ భద్రపరచడానికి సుమారు ఒక కేజీపై 28 నుంచి 40 రూపాయలు అయితే ఖర్చు అవ్వడం జరుగుతుంది. 2024-25 ఆర్థిక సంవత్సరంలో FCI అంచనాల ప్రకారం బియ్యం కిలోకు 39.7, అలాగే గోధుమలకు 27.74 ఖర్చు అయినట్లు మొత్తం ఆహార సబ్సిడీల బిల్లు అక్షరాల 2.05 లక్షల కోట్లకు చేరిందని అంచనాకు రావడం జరిగింది.
ఇంత భారీ మొత్తంలో ప్రజలపైకి మనకు వెచ్చిస్తున్నా కూడా వీటిని ప్రజలు సరిగ్గా వినియోగించుకోలేక వారికి పూర్తి స్థాయిలో అయితే లాభం చేకూరలేదనేది ప్రభుత్వం విమర్శలకు వినిపిస్తున్నాయి. నివేదికల ప్రకారం చూస్తే సబ్సిడీలు ధాన్యంలో సుమారు 28% అయితే చేరడం జరిగింది. అయితే సుమారుగా 20 మిలియన్ల టన్నుల ధాన్యం అయితే పక్కదారి దొంగతనంగా చేరడం జరిగింది. దీనివల్ల ఏటా ప్రభుత్వానికి 69,108 కోట్లు ఆర్థిక నష్టం వాటిల్లిందని ఎఫ్సిఐ అయితే చెప్పడం జరిగింది. కావున ఇటువంటి నష్టాలన్నీ ఏవి జరుపుకోకుండా ఉండాలని నేరుగా రైతుల ఖాతాలోనే అమౌంట్ 1000 రూపాయలు వేస్తే వారికి కావాల్సిన ధాన్యం వారు మార్కెట్లో కొనుగోలు చేస్తారని మన గవర్నమెంట్ అయితే ఒక అంచనాకు రావడం జరిగింది. కావున ఈ నెల నుంచి ప్రతి రేషన్ కార్డుదారునికి అకౌంట్లోకి 1000 రూపాయలు వేసి వారికి కావాల్సిన బియ్యాన్ని వారే కొనుగోలు చేస్తారు అని చెప్పడం జరుగుతుంది. కావున ఇప్పుడు ఉన్న బియ్యాన్ని ఇవ్వను అని చెప్తున్నారు ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే. ప్రతి ఒక్కరూ కూడా మీ అకౌంట్ బుక్కు అయితే మీరు ఆధార్ కార్డు లింక్ చేసుకోవాలని అయితే రాష్ట్ర ప్రభుత్వం అయితే చెప్తుంది. అలాగే ఖచ్చితమైన గణాంకాలు, పేర్లు, మీ పేర్లు తప్పులు లేకోకుండా ఉండాలి అని అయితే ఏపీ రాష్ట్ర ప్రభుత్వం జరిగింది చెప్తుంది. Thanks for watching this video.